హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. మంగళగౌరి వ్రతం రోజు ఎలాంటి నియమాల్ని తీసుకుంటే గనక మనీ అనేది వృద్ధిలోకి వస్తుందనే విషయం గురించి చెప్పుకుంటామండి. ఈరోజు మంగళగౌరి వ్రతం భారతీయ సంస్కృతిలో ముఖ్యమైన రోజు, ముఖ్యంగా మహిళలకు ఆర్థిక శ్రేయస్సు మరియు అదృష్టానికి సంబంధించినది. నేటి మంగళవారం వ్రతంలో అంటే మంగళగౌరి వ్రతం కోసం ఇక్కడ కొన్ని భారతీయ ధనం మరియు మూఢనమ్మకాలు ఉన్నాయి. అవేంటి అనేవి ఈరోజు ఒక స్టెప్ బై స్టెప్ మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఇది వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికైతే షేర్ చేయండి. ఈరోజు విశేషంగా మంగళగౌరి వ్రతం ఈ విధంగా గనక ఆచరించుకున్నట్టయితే మీకు ధనం అనేది వృద్ధిలోకి రావడం జరుగుతుంది. కనుక ఈ వీడియోనైతే ఎవరు మిస్ చేయకండి, నలుగురికైతే షేర్ చేయండి. మంచి విషయం కాబట్టి, అనుసరించదగ్గ వీడియో కాబట్టి నలుగురికైతే షేర్ చేయండి. ఈరోజు నియమాల్లో మొదటి నియమమైనటువంటి గౌరీ వ్రతం నియమాల్లో మొదటి నియమం అంటే పార్వతీదేవిని ఆరాధించడం. శ్రీశక్తి మరియు శ్రేయస్సు యొక్క స్వరూపిణి అయిన పార్వతీదేవిని పుష్పాలు, పండ్లు మరియు తీపి వంటి నైవేద్యాలతో పూజించడం. అంటే పార్వతీదేవికి మనం పూలు, పళ్ళు అన్నింటినీ స సమర్పించుకొని తాంబూలం వగైరా పూలు అంటే ఐదు రకాల పూలను సమర్పించుకోవచ్చు. నైవేద్యం నెయ్యితో చేసి చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించి పార్వతీదేవిని సాక్షాత్ గౌరీ రూపంగా, శక్తి రూపంగా మనం ఈరోజు కొలుస్తామన్నమాట. అందుకని ఇక్కడ చెప్పడం జరిగింది, పళ్ళు, పూలు, తాంబూలము, నైవేద్యం అనేది కంపల్సరీగా ఈరోజు దేవికైతే సమర్పించుకొని పూజ చేసుకోవాలి. మొదటిగా పూజా విధానం అంటే ఎలా అలంకరించుకోవాలి, ఏ విధంగా పూజ చేయాలనేది ఈ ఒక నియమంలో అయితే చెప్పుకోవడం అయితే జరిగిందండి ఈ మొదటి నియమంలో. తదుపరి రెండవ నియమం వచ్చేసి పార్వతీదేవిని మనం ఏ విధంగా ఆరాధిస్తే కనుక మనకి మనీ అనేది గ్రోత్ అవుతుంది అనేది ఈ రెండవ నియమంలో అయితే చెప్పుకుంటామండి. ఇప్పుడు ఈ రెండవ నియమంలో వచ్చేసి వ్యాలెట్లో కొద్ది మొత్తం అంటే మనం పూజకు పెట్టింటాం కదా సింధూరాన్ని, వ్యాలెట్లో కొద్ది మొత్తం వెర్మియన్ అంటే సింధూరాన్ని ఉంచడం. అంటే వ్యాలెట్లో ఎలా ఉంచాలంటే ఈరోజు గౌరీదేవికి పూజింపబడ్డ సింధూరాన్ని సం ఎత్తి మీ వ్యాలెట్లో కనుక పెట్టుకుంటే సంపద మరియు సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది అని నమ్మకంతో ఈ సింధూరాన్ని అయితే పూర్వీకులు చెప్తూ ఉంటారండి. గౌరీ వ్రతానికి పెట్టిన సింధూరాన్ని అయితే వ్యాలెట్లో ఉంచుకున్నట్టయితే సంపద అనేది వృద్ధిలోకి వస్తుంది, ఆకర్షింపబడుతుందండి. ఈ ఒక సింధూరం అయితే మీ పాకెట్లో కనుక ఉంటే సంపద అనేది ఆకర్షింపబడుతుంది అని ఈ రెండవ వాక్యంలో మనం ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు పూజకు పెట్టిన సింధూరాన్ని మర్చిపోకుండా మీ వ్యాలెట్లో అయితే జాగ్రత్త జాగ్రత్తగా తీసి పెట్టుకోవడం చేయండి. ఎందుకంటే మంగళగౌరి వ్రతం చేసిన తర్వాత ఆ సింధూరాన్ని పాకెట్లో పెట్టుకుంటే ధనాకర్షణ ఇట్టే కలుగుతుంది అని ఈ నియమంలో చెప్పడం అయితే జరిగిందండి. ఇక మూడవ నియమానికి వస్తే ఎరుపు రంగు లేదా ఎరుపు రంగు వస్తువులను దానం చేయడం. అంటే పేద స్త్రీలకు బట్టలు, గాజులు లేదా దారాలు వంటి ఎరుపు రంగు వస్తువులను దానం చేయండి. ఇది శ్రేయస్సు మరియు శ్రేయస్సు యొక్క భాగస్వామ్యానికి ప్రతీక. అంటే మనకి శ్రేయస్సు కలగాలంటే ఈరోజు ప్రత్యేకంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించిన ఈరోజు అయితే మీరు పేద పేద స్త్రీలకు లేదా సుమంగళీలకు ఎరుపు ఎరుపు రంగు బట్టలు లేదా గాజులు లేదా దారం, చేతికి కట్టుకునేటువంటి దారాన్ని అయితే మీరు ఈరోజు తాంబూలంతో పాటు వీటిని కూడా ఇచ్చినట్టయితే మీకు శ్రేయస్సు అనేది కలుగుతుందంట, కలుగు కలగడం అయితే జరుగుతుందని ఈ ఒక నియమంలో చెప్పబడడం జరిగిందండి. ఇక్కడ అంటే ఇది శ్రేయస్సు యొక్క భాగ్యస్వామ్యానికి ప్రతీక, మీకు శ్రేయస్సు కంపల్సరీ అవుతుందని చెప్పడం జరిగింది ఈ ఒక దానం అయితే ఈరోజు ఇవ్వడంతో. అంటే గౌరీ వ్రతం చేసి ఈ ఎరుపు రంగు వస్త్రాన్ని లేదా గాజుల్ని దానం ఇవ్వడం చేస్తే కనుక మీరు ఖచ్చితంగా శ్రేయస్సు అనేది చూస్తారు. తరువాత నాలుగవ నియమంలో అనవసర ఖర్చులను నివారించడం. అంటే మనకి ఏది పడితే అది ఖర్చు పెట్టకుండా పార్వతీదేవి అనుగ్రహంగా భావించి అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి మరియు డబ్బును ఆదా చేసుకోండి. అంటే ఎలా పడితే అలా ఏది మనం చాలా గ్రాండ్గా చేయాలని లేదు, అచ్చికట్టుగా ఉన్న దాంట్లో మంచిగా ఈరోజు వ్రతాన్ని అయితే ఆచరించుకొని సింపుల్గా కొద్దిపాటి తాంబూలాలను అయితే సమర్పించుకొని తాయికి నైవేద్యాన్ని అయితే సమర్పించుకొని చిన్నగా మంచిగా చేసుకొని వ్రతాన్ని డబ్బునైతే అనవసరంగా ఖర్చు చేసుకోకుండా పార్వతీదేవి అనుగ్రహం మనపై ఉండాలని స్మరిస్తూ మంచిగా పూజించడం చేసుకొని డబ్బునైతే వృధా చేయకుండా అదుపులో పెట్టుకొని ఆదా చేసుకోవాలనే నియమం కూడా ఈరోజు ఈ పండగ విశేషంగా చెప్పుకోవడం జరిగిందండి. ఎందుకంటే డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెడితే రేపటి గురించి ఆలోచించాలిగా మరి, అందుకనే ఉన్నపాటిలో వ్రతాన్ని ఆచరించాలని ఈ నియమంలో చెప్పుకోవడం జరిగిందండి. ఇక ఐదవ నియమం అయితే ఈరోజు గౌరీదేవితో పాటు శివుని కూడా పూజించడం అంటే ఆర్థికాభివృద్ధి మరియు స్థిరత్వం కోసం విశ్వశక్తి స్వరూపుడైన శివునిని ఆరాధించడం చాలా శ్రేయస్కరం అండి. అంటే సాక్షాత్ శివుని అంటే పార్వతీదేవిని పాటు శివుని పూజించడం ఈరోజు చాలా గొప్ప రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విశ్వశక్తి స్వరూపుడు అంటే శివుడే కదండి మనకన్నిటికీ. శివాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అని అందరూ వినే ఉంటారు ఈ వాక్యాన్ని అయితే. శివుని ఆజ్ఞ లేనిదే మనకి ఆర్థిక అభివృద్ధి కూడా కలగడం కష్టమే. కాబట్టి ఈరోజు విశేషంగా శివుణ్ణి కూడా పూజిస్తే మనకి అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ ఐదవ నియమంలో శివుని పూజించడం అంటే ఆర్థిక అభివృద్ధి మరియు స్థిరత్వం కోసం విశ్వశక్తి స్వరూపుడైన శివుడిని ఆరాధించాలని చెప్పడం అయితే జరిగిందండి. ఎంచక్క శివునికి కూడా ఈరోజు ఓం నమః శివాయ అనే బీజాక్షరం చెప్పుకొని పూజ చేయడం చాలా శ్రేయస్కరం అండి. ఇక ఆరవ నియమంలో అయితే వాలెట్లో కొద్ది మొత్తంలో నెయ్యి, అంటే నెయ్యిని కొద్దిగా నీట్గా ప్యాక్ చేసుకోవాలండి. ఒక చిన్నపాటి కవర్లో లీక్ కాకుండా ప్యాక్ చేసుకొని దాన్ని అయితే మీ వ్యాలెట్లో ఈరోజు పూజ చేసిన తరువాత పెట్టుకుంటే గనుక మీకు ఈ సానుకూల శక్తి అనేది మంచిగా ఆకర్షించ ఆకర్షింపడం జరుగుతుందండి. ఇక్కడ నెయ్యి సంపద మరియు సానుకూల శక్తిని ఆకర్షిస్తుందని నమ్ముతున్నాం. మన పూర్వీకుల నుంచి అన్ని యజ్ఞయాగాదులకు కూడా నెయ్యిని మంచిగా ఉపయోగించడం అయితే జరుగుతుంది. కాబట్టి లక్ష్మీదేవికి కూడా నెయ్యితో చేసి చేయబడ్డ నైవేద్యాలు కానీ యజ్ఞయాగాదులు కానీ మంచిగా ప్రీతికరంగా ఉంటుంది. ఆమె ఇట్టే ఆకర్షింపబడడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈరోజు పూజ తర్వాత కొద్దిపాటి నెయ్యినైతే మంచిగా ప్యాక్ చేసుకొని మీ వ్యాలెట్లో అయితే పెట్టుకోండి. లీక్ కాకుండా ఒక చిన్నగా తీసుకొని దాన్ని నీట్గా ర్యాప్ చేసేసి, అంటే ప్యాక్ చేసేసి మీ వ్యాలెట్లో అయితే పెట్టుకుంటే ధనాకర్షణ కలుగుతుంది అని ఈ ఆరవ నియమంలో మనం చెప్పుకోవడం జరిగింది. ఇక ఏడవ నియమం అండి, పసుపు మరియు కుంకుమతో పూజ చేయడం. అంటే గౌరీదేవికి పసుపు అన్నా చాలా ఇష్టం, మళ్ళీ కుంకుమ అన్నా ఇక్కడ సుమంగళితనం కాబట్టి పసుపు మరియు కుంకుమతో పూజ చేయడం చాలా ఆమెకి ఇష్టం. తద్వారా మనకి ఏమి జరుగుతుందంటే సంపద మరియు సానుకూలత యొక్క ఆకర్షణకు ప్రతీకగా పసుపు మరియు కుంకుమను ఉపయోగించి పూజ చేయడం జరుగుతుందండి. మనకి పూర్వీకుల నుండి ఆచరణలో వస్తూ ఉన్న విషయమే కాబట్టి మీరు దీన్ని ఆశ్చర్యపోని అవసరం లేదు. కాకపోతే ఈరోజు వైడూర్యంగా మీకు పూజలు చేసుకోవడం వీలు కాకపోతే కనీసం పసుపు కుంకుమలతోనైనా ఈరోజు గౌరీదేవిని ఆరాధించాలనే నియమం ఇక్కడ చెప్పడం జరిగింది. తద్వారా మనకు సంపద మరియు సానుకూలత యొక్క ఆకర్షణ ప్రతీకగా పసుపు కుంకుమను ఉపయోగించి పూజ చేయాలని ఈ నియమంలో అయితే చెప్పడం జరిగింది. ఇక ఎనిమిదవ నియమానికి వస్తే గౌరీదేవిని ఏ విధంగా పూజించాలి అంటే ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. అంటే ఈరోజు గౌరీదేవిని మహాలక్ష్మి స్వరూపిణిగా కూడా పూజిస్తే చాలా మంచిది. ఈ ఒక బీజాక్షరంతో ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని పఠించడం ఆర్థిక శ్రేయస్సు కోసం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోరుతూ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు కనుక చెప్పుకొని ఈరోజైతే పూజ చేస్తే విశేషంగా ధనాకర్షణ కలుగుతుందండి. గౌరీ వ్రతానికి సంబంధించి గౌరీకి పూజ చేయడం, అలాగే మనం పూజ చేస్తున్నదే సంపత్తు శ్రేయస్సు కోసం కాబట్టి ఈ బీజాక్షరాన్ని అయితే చెప్పుకొని నూట ఎనిమిది సార్లు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే బీజాక్షరాన్ని ఈరోజైతే మీరు చెప్పుకుంటే ఆర్థిక శ్రేయస్సు అనేది మంచిగా ఆకట్టుకుంటుందండి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనందరిపైన ఉంటుంది. ఈ మంత్రాన్ని అయితే ఈరోజు జపించి పూజ చేయడం వల్ల గౌరీ రూపమే లక్ష్మీ రూపం, లక్ష్మీ రూపమే గౌరీ రూపం అను లక్ష్మీదేవి అనేది ఆకట్టుకుంటుందండి, ఆకర్షణ అనేది జరుగుతుందని ఈ ఎనిమిదవ నియమంలో అయితే చెప్పుకోవడం జరిగింది. ఇక తొమ్మిదవ నియమంలో వచ్చి వ్యాలెట్లో కొద్ది మొత్తంలో బియ్యం ఉంచడం. ఇదివరకే నేను బియ్యం గురించి చెప్పాను మీకు. వ్యాలెట్లో బియ్యం అంటే పదకొండు గింజలను అయితే తీసుకొని పెట్టుకోండి అని. కాకపోతే అది మీరు శుక్రవార నియమాల్లో చేసుకోవచ్చు, లేదంటే ఎస్పెషలీ అప్పుడు చేసుకోలేని వాళ్ళు, వీలు లేని వాళ్ళు ఈరోజు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించిన వాళ్ళైతే ఈరోజు కొద్దిపాటి బియ్యాన్ని మీ వ్యాలెట్లో కనుక పెట్టుకుంటే సానుకూల శక్తిని ఆకర్షిస్తుందని నమ్మడం నమ్మడం అయితే జరుగుతుంది. తాయి కృప మన పైన ఖచ్చితంగా ఉంటుందని చెప్పడం జరిగింది ఈ ఒక్క నియమంలో అయితే. ఎందుకంటే బియ్యం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం, బియ్యం ఎక్కడుంటే లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి మీ వ్యాలెట్లో ఈరోజు కొద్దిపాటి అంటే పదకొండు గింజల్ని తీసుకొని వాటిని దేవి ముందర, గౌరీదేవి ముందర పూజించి లక్ష్మీ మంత్రాన్ని గనక చెప్పుకొని మీ వ్యాలెట్లో గనక ఈరోజు పెట్టుకుంటే శ్రేయస్సు కలుగుతుంది, ధనవృద్ధి అనేది ఖచ్చితంగా జరగడం ఇక్కడ డౌట్ లేదని చెప్పవచ్చండి ఈ తొమ్మిదవ నియమంలో. ఇక పదవ నియమానికి వస్తే గనక గౌరీదేవిని ఏ విధంగా మనం ఇక్కడ ఆరాధించాలంటే, ఆరాధించిన తరువాత కుటుంబం మరియు స్నేహితులతో ఆహారాన్ని పంచుకోవడం వల్ల శ్రేయస్సు మరియు ఆనందాన్ని పంచుకోవడానికి ప్రతీకగా ప్రియమైన వారితో ఆహారాన్ని పంచుకోవాలని ఈ నియమంలో చెప్పడం జరిగిందండి. అంటే పూజ అయిన తరువాత సంతోషాన్ని అయితే మనం పంచుకోవాలి కదా, మరి కుటుంబీకులతో, మన స్నేహితులతో, లేదా మనం ఈ పండగకి ఎవరినైతే ఆహ్వానించుంటామో వాళ్ళతో పాటు ఆహారాన్ని పంచుకొని తినాలి. అంటే మన కోసం చేశామని మనమే తినాలనే నియమం అయితే ఇక్కడ లేదు. దేవికి నైవేద్యం పెట్టిన తరువాత ప్రసాదాలను అయితే పంచిపెట్టాలి, లేదంటే వాళ్ళకి ఆహారాన్ని అయితే పంచడం ఈరోజు చేయాలని ఈ నియమంలో చెప్పడం జరిగిందండి. అందువల్ల శ్రేయస్సు మరియు ఆనందం కూడా కలుగుతుంది, మనసుకి ఎంతో ఆనందం కలుగుతుంది, తద్వారా శ్రేయస్సు అనేది వృద్ధి అవుతుంది అనే నియమాన్ని ఈ పదో నియమంలో చెప్పడం జరిగిందండి. ఇక ఈ పది నియమాలు కనుక మీరు పాటించి మంచిగా ఈరోజు గౌరీదేవిని పూజించినట్టయితే మంచిగా గౌరీ అనుగ్రహం అనేది మీపై ఉంటుందండి. గుర్తించుకోండి, ఇవి మూఢనమ్మకాలు మరియు వాస్తవాలపై ఆధారపడి ఉండవలసిన అవసరం లేదు. తెలివైన ఆర్థిక నిర్ణయాలు మరియు సానుకూల ఆలోచన కలయిక కూడా ఆర్థిక విజయానికి దారితీస్తుంది. ఈ ఈ చెప్పబడిన నియమాల్లో ఏవి మూఢనమ్మకాలు అనేటివి కావండి. అవి లక్ష్మిని ఆకర్షించుకోవడానికి మనం ఉపయోగించుకునే కొన్ని కొద్దిపాటి నియమాలు అన్నమాట. ఇది వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం నలుగురికైతే షేర్ చేయండి. ఈ ఈరోజు చెప్పిన ఈ నియమాలని ఖచ్చితంగా పాటించి మీరు గౌరీదేవిని అయితే ఆరాధించి చెప్పిన నియమాల్లో ఏది అన్నీ పాటించాలని లేదు, మీకు ఏది వీలుగా ఉంటే ఈ పది నియమాల్లో మీకు కనీసం ఒక నియమైనా సూటబుల్గా ఉంటుంది కదా. అలాంటి నియమాన్ని మీరు పాటించి మంచిగా గౌరీదేవిని అయితే ఈరోజు ఆరాధించినట్టయితే మీకు తాయి గౌరీ కృప అనేది మీపై ఎల్లప్పుడూ ఉంటుందని ఈ వీడియో ద్వారా నేను చెప్పుకోవడం జరిగిందండి. Thank you thank you for watching.